చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మొన్న ఈ ఎన్నికలు గెలవడం జరిగింది. మరి ఇదే విధంగా చెప్పాను, రచ్చబండ మరియు ఇతర కార్యక్రమాల ద్వారా సామాన్య ప్రజలకు కూడా బాగా పరిచయమైన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇక్కడ డిప్యూటీ స్పీకర్గా పనిచేయడం మనందరికీ కూడా ఆనందదాయకం. మరి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో రాజుగారు ఇంకా బ్రహ్మాండంగా పనిచేసి చిరస్థాయిగా మీ పేరు ఉండిపోయే విధంగా పనిచేసే అవకాశాన్ని భగవంతుడు మీకు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను సార్. ఇప్పుడు ఉంటారు సార్. సార్ బాబు గారు, కళ్యాణ్ గారు, మనోహర్ గారు ఉంటారు.
మీరు ఇటు వచ్చేయండి సార్, అన్న చేయగలరు.
ఉంటారు. All the best.